కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో కోఆపరేటివ్ స్పోర్ట్స్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. కోఆపరేటివ్ స్పోర్ట్స్లో అవకతవకలు జరిగాయన్నది అవాస్తవమని cooperative sports PP incharge Marli Ramarao తెలిపారు. వారు చేసిన తప్పుల్ని రికార్డెడ్గా, ఎవిడెన్స్గా తన దగ్గర ఉన్నాయని, తాను ఎక్కడ అవినీతికి పాల్పడలేదని రామారావు తెలిపారు.
2015-16లో పర్సన్ ఇన్ఛార్జ్గా చేసినారు. ఎందువల్ల అంటే ఎలక్షన్ రన్ అవుతుంటే ఎలక్షన్ రద్దు అయిన స్టే వచ్చినందుకు నన్ను పర్సన్ ఇన్ఛార్జ్గా వేసినారు, అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్గా. ఏడేమల్లా ఇంత రాకముందు 3 సంవత్సరాలు రైస్ మిల్లు క్లోజ్ చేసినారు. దాన్ని మరమ్మతులు చేసి దాన్ని నడిపించేటట్టు చేసిన. మరియు దీని మీద ఉన్న 48 లక్షల అప్పు, గతంలో తీసుకున్న అప్పు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. నేను వచ్చిన తర్వాత 48 లక్షల అప్పు తీరిచ్చి లాభంలో తెప్పించి మళ్ళా నాన్ అఫీషియల్ బాడీ వచ్చింది, వాళ్ళకి ఛార్జ్ ఇచ్చి నేను వెళ్ళిపోయినా. తర్వాత 2022-23 ఆడిటర్ నాకే వేసినారు. ఆడిటర్గా వేసినప్పుడు కొన్ని అవకతవకలు ఆ బసప్ప ప్లస్ ఇంతకుముందు గతంలో ఉన్న చైర్మన్ అవకతవకలు జరిగినట్టు నేను రిపోర్ట్లో రాసేటప్పుడు రాత్రిలో ఫోన్ చేసి బెదిరింపు కాల్ చేసినాడు. నువ్వు ఊరు ఇక్కడ ఎలా వస్తావు, నువ్వు నీ కథ చూస్తాను అది ఇది అని. ఇవి మామూలు వస్తా అంటే బెదిరించి నా ఉద్యోగం విడిచిపెట్టి ఇంట్లో ఉండలేను నేను. వచ్చిన ఆడిట్ అయిపోయింది, దాంట్లో ఒక 9 లక్షలు రాసిపోయినా, స్పెషల్ రిపోర్ట్ ఇవ్వకుండా కట్టమని చెప్పిన. కొంత కట్టినాడు, కొంత ఉంది. మళ్ళా 4/9/2024 మళ్ళా అఫీషియల్ పంచాయతీ నాకు అప్పచెప్పినారు. అప్పచెప్పిన తర్వాత జనరల్ బాడీ మీటింగ్ పెట్టిన. మీటింగ్ పెట్టిన తర్వాత ఆయన ఏమేం చేసినాడో జనరల్ బాడీ మీటింగ్లో 2015-16లో పర్సన్ ఇన్ఛార్జ్గా చేసినారు. ఎందువల్ల అంటే